ರೆಗ್ಯುಲರ್ ರೆಗ್ಯುಲರ್ಡ್ ಕೌನ್ಸಿಲ್ಡ್ ಲೈನ್ ಸ್ಟೇಷನ್ ಈವನ್ ವಾರ್ನಿಂಗ್ ಅಂಡ್ ಮೋಟರ್ ಸೈಕಲ್ ಚೆನ್ನೈ ಕೋ ಮೋಟರ್ ಸೈಕಲ್ ದೊಡ್ಡ కూడా ఇప్పుడు మళ్ళీ నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడీజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్ గా తీసుకోవాలి సార్ ప్లస్ కంటికీ ఉంటాయి ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అర్వైస్ ప్లస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సైలెంట్లో ఏదైనా ఏదైనా ఉన్నారు అనుకుంటున్నా సైలెంట్ ప్రాబ్లం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు ముందు రండి మీరు వ్యాక్స్ టైమింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఎవరైనా ఏదైనా తీపిసినట్లు ఏంటి ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదైనా బట్టి స్పీడ్గా తోలినట్టు ఉందన్న పేరు లేదు ఉన్నా ఏదన్నా అందరిపై మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అందరిపై కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంతే మాత్రం మేము ఏదైనా సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటివి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి వీళ్ళు వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే అనుకున్నది కాదు ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఎందుకంటే ఈ వీళ్ళు మళ్ళీ ఏదన్నా స్పీడ్గా బండిపోయా వేరే ఉన్నా ఏదైనా కారణం చేసినట్ల ఉన్నా కానీ మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం ఎత్తున్నా వేరే సైలెన్స్ నుంచి ఏమన్నా పెట్టుకున్నా కానీ ఊపిరి ఉండకపోతుంది ఏమన్నా ఓకే అదంతా మరింత కన్సర్ చేసుకోవచ్చు ఇప్పుడు మీరు కూడా టైం ఉన్నా సార్ పేమెంట్ నుంచి పెట్టుకున్నాను సార్ మీకు ஆறது என்னது நீங்க என்னைய நான் உத்தரவு பாயின்னு சொல்றீங்க சார் ஆறது காலேஜ் போறதுக்கு வேமடி சேரமோ வெட்டுல பறிடுமோ போடுவீரமோ காலேஜ் சார் அது என்னது அது நம்ம கிட்ட காரியமா மார்க்கை சாதிச்சானே ஆடுதல்லுது சதிக்குன் போய்வாலக்கு நீங்க என்ன வந்து என்ன மார்க்கை சாதிச்சீங்க சார் காரண டிஃபரன்ஸ் ஆளுடை என்னன்னு அதுல என்ன மார்க்கை சாதிச்சீங்க காரண டிஃபரன்ஸ் ஹாய் பை என்னன்னு

ఇది కదా సార్ ఏం సార్ అందరం చెప్తా ఉన్నాను నేను ఎన్ని పెట్టే మీ వీధిలోనే వెళ్ళాలంటే మీ వీధిలోనే రాండి ఫోన్ ఉన్నారా అనుకుంటే అప్పుడు రాండి ఇబ్బంది ఏం లేదు మీరు ఇబ్బంది ఏదన్నా మీకు ఇక్కడ పర్మాట అంటే ఉండదు